కాకర పంట పెట్టిర్రు.
కాకర పెట్టామన్నా, రెండు ఎకరాలు పెట్టాము.
ఓకే, ఎన్ని ఎకరాలు పెట్టిరన్న? రెండు ఎకరాలలో పెట్టిర్రు. ఏంటి మరి దీని విత్తనం ఎక్కడి నుంచి తీసుకొచ్చిర్రు, ఏ కంపెనీది పెట్టిర్రు?
హావీస్ కంపెనీ వాళ్ళ విత్తనం తీసుకొచ్చినాము.
ఓకే, ఎంత దీనికి విత్తనం అవుతుంది ఎంత ఎకరానికి?
ఎకరానికి వచ్చేసి మేము పదిహేను ప్యాకెట్లు తెచ్చాం.
ఓకే, యాభై గ్రాముల ప్యాకెట్లు ఎకరానికా?
యాభై గ్రాముల ప్యాకెట్ ఉంటాయి కదా, పదిహేను, రెండు ఎకరాల పేరు మీద.
రెండు ఎకరాల పేరు మీద. ఈ పంట పెట్టి ఎన్ని రోజులు అవుతుంది?
ఇప్పటికి మూడు నాలుగు నెలలు అవుతుందండి.
ఈ పంట పెట్టినప్పటి నుంచి మీకు ఇప్పటి వరకు ఎంత పెట్టుబడి ఖర్చు అయింది?
మనకు రెండు ఎకరాల పేరు మీద నలభై నలభై ఐదు వేలు వచ్చిందండి
అంటే సరాసరి ఎకరానికి ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు వేలు ఖర్చు వచ్చింది.
యావరేజ్గా.
ఓకే, ఇప్పుడు మరి దీని ప్రాసెస్ ఏందంట, ఇది విత్తనం పెట్టిన తర్వాత నుంచి ఎన్ని రోజులకు మనకి కాపు స్టార్ట్ అవుతుంది?
మ్యాక్సిమం యాభై నుంచి యాభై రోజుల పూత వస్తుంది. పూత వచ్చిన ఐదు ఆరు రోజులకి కటింగ్ స్టార్ట్ అవుతుంటుంది.
కటింగ్ స్టార్ట్ అవుతుంది. మొదటి కోత ఎన్ని ఎన్ని కేజీలు తెంచిర్రు?
రెండు ఎకరాల పేరు మీద ఒక కింట తెంచామండి.
కింట తెంచిర్రు.
కింట తెంచాం,
అంటే కింట అంటే కేజీ లెక్కనే అమ్ముతారా లేకపోతే
కేజీ లెక్కన అమ్ముతాం. యాక్చువల్ మేము పదిహేను కిలోల కవర్ బట్టి కవర్ ఉంటుంది, దాన్ని వెయిట్ చేసి ఎన్ని కాన్ మొత్తం ప్యాకింగ్ చేస్తామండి.
కవర్ ఉంటుంది? ఓకే,
కాంట వేసి
ప్యాకింగ్. ఇప్పుడు మరి కేజీ ఎంత మీరు కోత కోసినప్పుడు ఫస్ట్ ఎంత కేజీ పోయింది?
మాకు స్టార్టింగ్ ఇరవై రూపాయలు వచ్చిందండి. తర్వాత మధ్యలో అది ఇరవై ఐదు అయింది, తర్వాత ముప్పై అయింది, తర్వాత మన లాస్ట్ నలభై ముప్పై ఐదు కూడా అమ్మారు.
ఇరవై ఐదు అయింది.
ఇప్పుడు ఈ రెండు వారాల నుంచి నలభై రూపాయలు పోతుంది, కేజీ నలభై రూపాయలు పోతుంది.
నలభై రూపాయలు పోతుంది. ఇప్పుడు మీరు కాకర పండిస్తున్నారు కదా, దీంట్లో మీరు అంటే మీకు పెట్టుబడి అంటే గిట్టుబాటు అయ్యే ధర ఎంత?
మనకి ఇరవై నుంచి ఇరవై ఐదు మధ్య ఉంటే రైతుకు పర్లేదు,
ఇరవై ఐదు రూపాయలు కేజీ ఉంటే ఏం ప్రాబ్లం లేదు.
ఏం ప్రాబ్లం లేదు.
ఇప్పుడు ప్రస్తుతానికి ఎన్ని కవర్లు వెళ్తున్నాయి అన్న?
ఇప్పుడు ఇరవై ఇరవై ఐదు కవర్లు వెళ్తున్నాయి. ఇరవై ఐదు నుంచి ముప్పై మధ్య వెళ్తాయి రెండు ఎకరాల పేరు మీద.
ఓకే, ముప్పై కవర్లు అంటే పదిహేను మూల ఒక మూడు నుంచి నాలుగు క్వింటాల మధ్యలో వెళ్తున్నాయి.
మూడు క్వింటాలు నాలుగు క్వింటాలు అంతే.
దీని కోత ఎట్లా అన్న కోయడం?
రోజు మార్చి రోజు పోయా.
రోజు మార్చి రోజు. ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుంది స్టార్ట్ అయ్యి కోయడం?
ఇప్పుడు స్టార్ట్ అయ్యి మనకి రెండు నెలలు అనుకుంటా, రెండు నెలలు అవుతుంది.
రెండు నెలలు అవుతుంది. రెండు నెలల నుంచి.
నాలుగు నాలుగు నెలలు రెండు నెలలు అంతే.
ఓకే, రెండు నెలల నుంచి కోస్తూనే ఉన్నారు.
నా కోసం
ఫస్ట్ స్టార్టింగ్ ఒక ఐదారు కవర్లు వెళ్ళినాయి, తర్వాత చిన్న చిన్నగా పెరుక్కుంటా పెరుక్కుంటూ వచ్చింది, పెరుక్కుంటా పెరుక్కుంటా.
పెరగడం మధ్యలో వర్షాలు తగ్గినాయి, తర్వాత మళ్ళీ కవర్ అయింది.
ఓకే, ఇప్పుడు ఇది ఏ టైంలో వేసుకోవచ్చా?
వర్షాకాలం వేసుకుంటేనేమో లైఫ్ జర ఎక్కువ ఉంటుంది, ఎండాకాలం వేసుకుంటే నాలుగు నెలల పంట అంటారు,
ఓకే, వర్షాకాలంలో వేసుకుంటే ఎన్ని నెలల పంట?
ఐదు నుంచి ఆరు నెలలు ఉంటుంది.
ఓకే, దీంట్లో మీకు మెయిన్గా ఎదుర్కొంటున్న సమస్యలు ఏంది?
ఇలా అతి ముఖ్యమైనది కాయని కొమ్మ కొట్టింది.
ఓకే
ఇది కాయ ఉందండి, కాయకి విధంగా రంధ్రం చేస్తుంటుంది.
ఓకే, ఏంటిది?
ఇది అతి ముఖ్యమైన తెగులు, ఇది
ఇది పండుగ కదా?
పండుగ.
ఓకే, పండుగ.
ఇదిగో ఎట్లయితుంటుందండి
ఓకే, ఓకే, దీనికి కనిపిస్తున్నది కదా,
కాయ విధంగా ఫస్ట్ స్టార్టింగ్ ఇట్లా పండు పడిపోతుంటుంది వైరస్ తెగులు.
పండు పండు కొడుతుంటుంది. ఓకే.